యెహెజ్కేలు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం. మరియు నీతి గలవాడు తన నీతిని విడిచి నీతిని విడిచి దుర్నీతిని అనుసరించుట, నీతిని విడిచి దుర్నీతిని అనుసరించుట. అలా అనుసరించినందున నేను అతని ముందర అభ్యంతరము పెట్టగా అతడు మరణమగును. నీతిని విడిచిపెట్టి దుర్నీతి వైపు తిరుగుట అవకాశం ఉందా? ఉందా? నీతిని విడిచిపెట్టి దుర్నీతి వైపు మళ్ళుట. ఇతర దేవతల ప్రస్తావన ఇక్కడ లేదు, ఇతర దేవుళ్ళ ప్రస్తావన లేదు. జీవము గల దేవునిని మాత్రమే పూజించుచు నేనుండిన ఎడల ఏ దేవునిని కానీ ఏ ఇతర దేవతను కానీ నేను పూజించకపోతే దేవుని చెంతనే ఉండినట్టే కదా, దేవుని చెంతనే ఉన్నట్టే కదా అని మనం అనుకుంటే బైబిల్ అలా ఒప్పుకోవట్లే. అది మాత్రమే కాదు, నీతి గల జీవితాన్ని విడిచిపెట్టి దుర్నీతి వైపు తిరిగితే ఆటోమేటిక్గా నువ్వు దేవునిని విడిచిపెట్టినట్టే అని బైబిల్ చెబుతోంది. ఒక దుర్నీతిని బైబిల్లో చూద్దాం. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక, తిమోతి గారికి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం, ఆరవ అధ్యాయం పదవ వచనం చూద్దామా? పదవ వచనం ప్లీజ్. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ఇప్పుడు ఇంకా ఇక్కడ ఇంకొక గ్రూప్ కనబడుతోంది. ఈ గ్రూప్లో ఎవరు కనబడుతున్నారు? ఇతర దేవుళ్ళ వైపు, ఇతర దేవతల వైపు తిరిగిన గ్రూప్ కాదు ఇది. ఏ గ్రూప్ ఇది? ధనము కొరకు దైవాన్ని విడిచిపెట్టడం, ధనాపేక్ష కొరకు జీవము గల దేవునిని విడిచిపెట్టడం. అక్కడ దేవుని నుండి దేవుని విడిచిపెట్టడం అని లేదే అని అడగొచ్చు. అక్కడ ఏముంది? విశ్వాసము నుండి తొలగిపోయి అని లేదు. కొందరు దానిని ఆశించి, దేనిని ఆశించి? ధనాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నాశనమైపోయారట. అప్పటికే నాశనమైపోయారు. మొదటి అధ్యాయం, అదే పత్రికలో మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనము చూద్దాం. పంతొమ్మిదవ వచనము చూద్దాం. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. వారిలో హుమెనయును అలెక్సంద్రును ఉన్నారు. విశ్వాసమును విడిచిపెట్టేయడం దేని కొరకు? ఏదో లోక సంబంధమైనటువంటి ఆశల కోసం.
లోక సంబంధమైన ఆశలలో ధనం మాత్రమే ఉంటుందా? ఇతరత్ర ఏవైనా చూస్తున్నాంగా చూస్తున్నాం కదా. రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం, తిమోతి గారికి వ్రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదవచనం పదవ వచనం, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను. ఏముంది తెసలోనికలో వెళ్ళడానికి దేమా గారు? ఏమో అక్కడుంటే తన పబ్బం బాగా గడుస్తుందనుకున్న గడిచిపోతుంది అనుకున్నాడేమో, తన హవా నడుస్తుందనుకున్నాడేమో, ధనిక కుటుంబాలు అక్కడ ఉన్నాయేమో. ఓవరాల్గా లోకాన్ని స్నేహించాడు ఆయన. లోకము కొరకు దేవునిని విడిచిపెట్టుట, లోకము కొరకు దైవ సేవను విడిచిపెట్టుట. నన్ను విడిచి అంటే పౌలు గారిని విడిచి. పౌలు గారు ఏ పరిచర్యలో ఉన్నాడు? దేవుని సేవలో ఉన్నాడు. దేవుని సేవలో పౌలు గారితో పాటు ప్రయాణం చేయగలిగేటువంటి ఒక అద్భుతమైన భాగ్యము, అవకాశము, ధన్యత దేమా అనేటువంటి వ్యక్తికి ఉంటే, ప్రయాణం కొద్ది కాలం బాగానే చేశాడు, కానీ తర్వాత లోక స్నేహమును ఆశించి వెళ్ళిపోయాడు. ధనాపేక్ష, లోక స్నేహం, ఆశ. ఓవరాల్గా మొదటి పత్రికలో అదే చూసే మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి, ఆరో అధ్యాయం పదవ వచనంలో కొందరు దానిని ఆశించి, రెండవ అధ్యాయం రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనంలో ఇహలోకమును స్నేహించి లోకాశల కోసం దేవునిని వదులుకోవడం అన్నది మరొక సూచన. లోకంలో ఏముంది? నేత్రాశ, శరీరాశ, జీవపు డంబం. ఈ మూడిట్లో అన్ని విషయాలు ఉన్నాయి. వస్తువు కొరకు, వాహనం కొరకు, వస్త్రము కొరకు, వ్యక్తి కొరకు, పదవుల కొరకు, గుర్తింపు కొరకు, అధికారం కొరకు, ధనము కొరకు, పలుకుబడి కొరకు, ఇతరత్రా ఇలాంటి వాటి కోసం దేవునిని వదులుకొని దూరమై బతికే జీవితాలు. దేవునిని విసర్జించడం. నువ్వు వద్దు దేవుడా అని మనం చెప్పం, మన మాటలలో నువ్వు వద్దు దేవా అని చెప్పం, కానీ వ్యవహారంలో అంతా దేవుడు వద్దనేటువంటి శైలే కనపడుతూ ఉంటుంది.
మొదటిది, నువ్వు వద్దు నాకు ఆ దేవుడు నచ్చాడని వెళ్ళిపోవడం. మొదటిది, నువ్వు వద్దు నాకు ఆ దేవత నచ్చిందని వెళ్ళిపోవడం. రెండవది వచ్చేసరికి నోటి మాటతో చెప్పకపోవచ్చు, కానీ జీవిత శైలిలో అది కనబడుతూ ఉంటుంది. నాకు దేవుని కంటే ఇదే ఎక్కువ, దేవుని కంటే ధనం ఎక్కువ, దేవుని కంటే పదవి ఎక్కువ, దేవుని కంటే అధికారం ఎక్కువ, దేవుని కంటే గుర్తింపు ఎక్కువ, దేవుని కంటే పేరు ఎక్కువ, దేవుని కంటే సన్మానాలు ఎక్కువ, దేవుని కంటే బంగారం ఎక్కువ, దేవుని కంటే ఆస్తి ఎక్కువ, దేవుని కంటే వ్యాపారం ఎక్కువ. ఆదివారం పూట ఆరాధనకు కూడా రాలేని పరిస్థితులకు కారణాలు ఏమిటి? వ్యాపారమా, ఉద్యోగమా, ఇతరత్ర సొంత పనులా? ఏ పనులను బట్టి అయితే మనము దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి రాలేకపోతున్నామో ఆ పనులకు మనం మొదటి ప్రాధాన్యతనిస్తున్నట్టు కాదు దేవుని కంటే. అది దేవుని విసర్జించడం కాదా? దేవునికి దూరం అవ్వడం కాదా? దేవునిని విసర్జించడం, దేవుని నుంచి తొలగిపోవడం.